నుంచి మాట్లాడుతున్నాం సార్. యాక్చువల్ మా సమస్యలు ఏంటంటే ఊబర్ టోల్స్ హిల్ ఛార్జెస్ పడడం లేదు. ఇంతకుముందు కమిషన్ తీసుకునేటప్పుడు పడిన ఫేర్కి ఇప్పుడు ఫేర్కి కూడా కొంచెం డిఫరెన్స్ ఉంది మాకు. అలాగే అవుట్ స్టేషన్ ట్రిప్స్ కూడా వన్ సైడ్ అవ్వడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది మాకు. అమౌంట్ సరిపోవట్లేదు. దీనివల్ల కస్టమర్లకి మాకు మిస్అండర్స్టాండింగ్ అయ్యి ఇబ్బంది జరుగుతుంది వైజాగ్ మొత్తంలో. అలాగే సిటీ అవుట్స్కట్స్లో కూడా మాకు ఇదే సమస్య ఎదురవుతుంది. ఉదాహరణకి స్టీల్ ప్లాంట్ కానీ, ఆనందపురం కానీ, మన పెందుర్తి కొత్త వలస మధ్యలో కానీ ఈ అన్ని ఏరియాల్లో మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దీనివల్ల మాకు కస్టమర్స్కి ఇబ్బంది జరుగుతుంది. ఈ సమస్యను కూడా ఊబర్ పరిష్కరించాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ ఫేర్ రేట్లను కూడా మార్చాలి, మాకు అనుకూలంగా ఉంచాలి. ఒకటి మాకు ఈ ఊబర్ ఫేర్ అయితే ఏదైతే 420 రూపాయలు ఉందో దాన్ని మీరు తగ్గించేసి మాకు రోజులు పెంచాలి. అంటే 6 రోజులు కానీ ఇలా పెంచాలి. లేదంటే మాకు సర్టెన్ అమౌంట్ చెప్పండి. ఒక 420 రూపాయలకి పలానా అమౌంట్ అంటే ఒక 7,000 8,000 మాకు ఇంత అమౌంట్ అని చెప్పండి. మాకు అలాగైనా ప్రాబ్లం లేదు. 1 మంత్ టైం ఇవ్వండి. ఈ 3 రోజులు ఇవ్వడం వల్ల మా పర్సనల్ పనులకు కానీ మేము ఇంటి దగ్గర ఉండడానికి కూడా మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ అమౌంట్ అయితే గత నెల రోజులుగా మాకు ఏ వ్యాపారం కూడా అవ్వట్లేదు. అంటే వీళ్ళు ఏ ఉద్దేశంతో 420 రూపాయలు పెట్టారో అది అయితే మాకు కుదరడం లేదు. కస్టమర్ సైడే కాకుండా క్యాబ్ డ్రైవర్ సైడ్ కూడా ఊబర్ యాజమాన్యం దయ చూపాలని, అలాగే మమ్మల్ని సమస్యలు కూడా మీరు తొందరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాం.